Hi friends, welcome to S V S A. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన తెలంగాణ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వెళుతున్నాం. ఈ దేవస్థానం కామారెడ్డికి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న బీర్కూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో ఉంది. ఈ పుణ్యక్షేత్రం నిజామాబాద్ జిల్లా కేంద్రం నుండి బాన్సువాడ వెళ్లే దారిలో దాదాపు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ చెరువు తిమ్మాపూర్ గ్రామం నుండి టెంపుల్కి వెళ్లే దారిలో ఉంటుంది. దీనిని తెలంగాణ ప్రభుత్వం ఇటీవలి కాలంలో మినీ ట్యాంక్ బండ్గా అభివృద్ధి చేసి బోటింగ్ ప్రారంభించింది. దీనికి అంకంగంజ్ సరస్సు బోటింగ్ పాయింట్గా పేరు పెట్టారు. ఇక్కడి నుంచి కొంత దూరం ముందుకు వెళ్ళగానే కొండ మీదకి వెళ్ళటానికి ఘాట్ రోడ్డుకి ఎంట్రన్స్ వస్తుంది. ఇలా ఎంట్రన్స్ నుంచి ఘాట్ రోడ్లోకి ప్రవేశించాము. అయితే ఇంతకుముందు వన్ వే ఉండేది. ఇప్పుడు పైకి వెళ్ళే వాళ్ళకి కిందికి వచ్చే వాళ్ళకి వేరువేరుగా టూ లైన్స్ చేశారు. అదిగోండి చూడండి, దూరంగా వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. యాదగిరిగుట్టలో కూడా అచ్చం ఇలాగే కనిపిస్తూ ఉంటుంది. దూరం నుంచి చాలా అద్భుతంగా పైన అలా ఉంటుంది. ఈ కొండ మీదకి వెళ్ళే దారి కూడా పచ్చని చెట్లతో, పూలతో అందంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం ప్రయాణం చేస్తున్నాం. మలుపుల దగ్గర కొంచెం జాగ్రత్త వహించాల్సి వస్తుంది. తిరుపతిలో లాగానే కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఇంచుమించుగా అలాంటి అనుభూతి కలుగుతూ ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రయాణం కొనసాగుతుంది. ఇప్పుడు దాదాపుగా పైకి వచ్చేసాము. పైనుంచి చుట్టూత పచ్చిక బయళ్ళతో, పొలాలతో, దూరంగా గ్రామాలు, కొండలు, అడవి, ఇట్లా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. ఇయర్ బై ఇయర్ డెవలప్మెంట్ అద్భుతంగా చేసుకుంటూ వస్తున్నారు. దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు కొండ మీదకి వచ్చేసాం. ఇక్కడ చుట్టూతా కూడా కొండలు. ఇది అసలైన ప్రధాన దేవాలయానికి మనం ఇప్పుడు చేరుకున్నాం. ఇక్కడ మనం పార్కింగ్ చేసుకొని టెంపుల్లోకి వెళ్ళబోతున్నాం. ఈ ఆలయంలో డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితం నిర్మించబడిన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. గత దశాబ్ద కాలంగా ఈ ఆలయం తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మాదిరిగానే ప్రజాదరణ పొందింది. అందుకే ఈ ఆలయాన్ని తెలంగాణ తిరుపతిగా పేరు పెట్టారు.
అదిగోండి చూడండి, చుట్టూతా పచ్చని పొలాలు, ఆ కింద చెరువు, గ్రామాలు, ఎంత అద్భుతంగా గ్రీనరీ ఉందో చూడండి. ఒక మంచి ఆహ్లాదకరమైన అనుభూతి కలుగుతుందన్నమాట. ప్రకృతి రమణీయ దృశ్యాలు, అద్భుతమైన ఆలయం, పవిత్ర పుణ్యక్షేత్రం మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ప్రశాంతమైన వాతావరణం. ఇక శనివారం వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ప్రత్యేకమైన పర్వదినాలలో కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, జాతరలు ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఎంత అద్భుతంగా నిర్మించారో చూడండి. ఆ దేవస్థానం ప్రహరీ గోడ కానీ అవన్నీ కూడా ఎంతో జాగ్రత్తగా అద్భుతమైన నైపుణ్యంతో తీర్చిదిద్దడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తుంది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మూల విరాట్. ఇది మొదటి నుంచి ఉన్న స్వామివారి విగ్రహం. అద్భుతంగా స్వామివారి దర్శనం చేసుకుని ఆ మంచి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇక తిరిగి మళ్ళీ మేము బయలుదేరాము. ఇక్కడి నుంచి మేము తరువాత ఈ ఆలయం నుంచి మరికొద్ది దూరంలో ఉన్న, అంటే పక్కన సమీప గ్రామంలో ఉన్న శ్రీ రుక్మిణి విఠలేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళాము. ఆ దేవస్థానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ దేవస్థానానికి సంబంధించిన విశేషాలు మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ఇదిగోండి అద్భుతమైన దేవస్థానం. ఇప్పుడు మనం కిందికి దిగుతున్నాం కొండ మీద నుంచి. కొండ మీదకి ఎక్కేటప్పుడు ఫస్ట్ గేర్లోనే వెళ్ళాల్సి వస్తుంది. చాలా జాగ్రత్తగా మూల మలుపుల్లో కేర్ఫుల్గా వెళ్ళాలి. కారులో కిందికి వెళ్ళేటప్పుడు కూడా ఫస్ట్ గేర్లోనే ఉంచి చాలా నిదానంగా వెళ్ళాల్సి వస్తుంది. మూల మలుపుల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మనం సురక్షితంగా ప్రయాణం చేయొచ్చు అన్నమాట. ఇక అక్కడక్కడ అవసరాన్ని బట్టి మ్యాక్సిమం సెకండ్ గేర్ దాకా వెళ్ళొచ్చు అనమాట. అలా మలుపు వచ్చినప్పుడు హారన్ ఇచ్చుకుంటూ నిదానంగా వెళ్ళాలి. చూడండి అద్భుతమైన దృశ్యాలు.
కొండ దిగుతుంటే ఎక్కేటప్పుడు ఎట్లయితే మంచి థ్రిల్లింగ్ ఫీలింగ్ కలుగుతుందో, దిగేటప్పుడు కూడా ఎంతో అద్భుతమైన థ్రిల్కి గురవుతాం. చుట్టూతా ఆ కొండలు, చెట్లు, దూరంలో చిన్న చిన్నగా పొలాలు, గ్రామాలు కనిపిస్తూ మూల మలుపులు తిరుగుతూ ఉంటే మనసుకి చాలా ఆనందం కలుగుతుంది. ఈ మలుపుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. వేగం అస్సలు పనికిరాదు. నిదానంగానే జాగ్రత్తగా వెళ్ళాలి. ఇట్లా మా ప్రయాణం చాలా అద్భుతంగా జరిగిందండి. ఇక్కడ ఈ కింది భాగంలో అక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇక్కడ కళ్యాణ కట్టకి దారి అనమాట. ఎవరన్నా మొక్కులు మొక్కుకున్న వాళ్ళు తలనీలాలు ఇచ్చుకోవడానికి ఇక్కడ తీర్చుకుంటారనమాట. మరి కొంత ముందుకు వెళితే ఇక ఘాట్ రోడ్ అయిపోతుంది. అక్కడ నుంచి మనం విఠలేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళబోతున్నాం. ఇక్కడితో ఘాట్ రోడ్ అయిపోతుందండి. ఈ వీడియోని చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో త్వరలో మీ ముందుకు వస్తాం. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసుకోండి. మరియు మేము చేసే ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క విలువైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ధన్యవాదములు.